Hello, hi, good morning, నమస్తే అందరికీ. సో ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ నుంచి మరొక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అటవీ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్కి ఏపీపీఎస్సీ అయితే విడుదల చేయడం జరిగింది. సో టోటల్ పోస్టులు వచ్చి 691 పోస్టులు. అండ్ వీటికి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఏంటి, మొత్తం వేకెన్సీస్ అన్ని, starting date, last date and application link, everything ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ శాఖలో forest beat officer and assistant beat officer పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో వేకెన్సీస్ వచ్చి 691, టోటల్ పోస్టులు వచ్చి 691. ఇందులో మొత్తం including sports person vacancies and direct recruitment బేసిస్తో అన్ని వేకెన్సీస్ ఫిలప్ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఎలిజిబిలిటీ ఏంటి, ఏం చదువులు ఉండాలి అంటే 12th class intermediate pass అయి ఉండాలి, లేదా ఆర్ it's equivalent intermediate క్వాలిఫికేషన్తో eligible అవుతారు, అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 30 years మధ్య ఉన్న వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ అప్లై చేసుకోవడానికి స్టార్ట్ డేట్ వచ్చి July 16th, 2025 to August 5th, 2025 లోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే July 16th tomorrow నుండి August 5th వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ లింక్ ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వేకెన్సీస్ వచ్చి మొత్తం అంతా నోటిఫికేషన్లో క్లియర్గా ఉంటుంది, దానికి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషను. సో అటవీ శాఖలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. పోస్టులు వచ్చి 691 అండ్ డిజిగ్నేషన్ వచ్చి forest beat officer and assistant beat officer. ఈ రెండు పోస్టులకి రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో దీని యొక్క వేకెన్సీస్ వచ్చి టోటల్ 691, క్వాలిఫికేషన్ వచ్చి intermediate or its equivalent and age వచ్చి 18 years నుంచి 30 years లోపల ఉండాలి. అండ్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చి July 16th, 2025 to and August 5th, 2025 వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ వెబ్సైట్ లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలనే లింక్, డైరెక్ట్ లింక్ కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So this is the official website APPSC. So psc.ap.gov.in, this is the website link. ఇదేమో నోటిఫికేషన్. సో ఇమీడియట్గా టుమారో నుంచి అప్లై చేసుకోవచ్చు. So thank you.